ఎమ్మెల్సీ అభ్యర్థులు ఖరారు. అద్దంకి విజయశాంతి, శంకర్ నాయక్ కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థులు. మిత్రపక్షం సిపిఐకి ఒక ఎమ్మెల్సీ నిర్ణయించిన హస్తం ఢిల్లీ పెద్దలు. దాసోజు శ్రవణ్ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి. ఇక ఎమ్మెల్యేల కోటాల కింద ఇవ్వాల్సినటువంటి ఎమ్మెల్సీలని నిన్న పార్టీలు ఖరారు చేసినాయి. congressparty ఎవరికి ఇవ్వబోతా ఉంది, ఎవరికి ఇవ్వబోతా ఉంది అంటే అద్దంకి దయాకర్, విజయశాంతి, తర్వాత శంకర్ నాయక్ పేర్లని అనూహ్యంగా నిన్న ఢిల్లీ పెద్దలు ప్రకటించారు. మరి ఇక అద్దంకి దయాకర్ గారి కంటే ఇవ్వాల్సిందే ఖచ్చితంగా. ఆయన మొదటి నుంచి కూడా పార్టీ కోసం కష్టపడ్డాడు. సోషల్ మీడియా వ్యాప్తంగా ఇక కాంగ్రెస్ గెలవడానికి ఎంతో ప్రయత్నం చేసిండు. విజయశాంతి విజయశాంతి పేరు ఎట్లా వచ్చిందో తెలియదు. ఆమె ఎన్నికల కంటే ముందు కాంగ్రెస్ లో జాయిన్ అయింది. ఇప్పటి వరకు కూడా చాలా మందికి డౌట్ ఉంది, అసలు ఆమె బీజేపీనా లేకపోతే కాంగ్రెసా? మొత్తానికైతే నడిపియాల్సింది నడిపించింది. ఎమ్మెల్సీ సీట్ అయితే మరి విజయశాంతిని తీసుకొచ్చుకున్నారు. తర్వాత జానారెడ్డి అనుచరుడు జానారెడ్డి అనుచరుడు శంకర్ నాయక్ కూడా ఎమ్మెల్సీ ఖరారు చేసింది ఢిల్లీ ఢిల్లీ పెద్దలు ఖరారు చేసింది. తర్వాత ఇక సిపిఐకి వాళ్ళు రెండు కావాలని అడిగారు. మేము మిత్రపక్షంలో ఉన్నాం కాబట్టి ఇక ధర్మం ప్రకారం మాకు రెండు కావాలని చెప్పేసానంటే congressparty వాళ్ళకు కూడా ఒకటి ఇచ్చేటటువంటి ప్రయత్నం వాళ్ళకు ఒకటి వదిలేసారు. ఇక దాసోజు శ్రవణ్కి కూడా వాళ్ళకు కూడా కొంత ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళకు కూడా ఒక ఎమ్మెల్సీ ఇచ్చేటటువంటి ప్రయత్నం కేసీఆర్ దాసోజు శ్రవణ్ పేర్లు ప్రకటించాడు. మరి ఇప్పుడు అందరికీ కూడా డౌట్, రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన పేర్లు అడిగిపోయినాయి. ఏంది కథ? ముఖ్యమంత్రి గారిని ఎందుకు ఎందుకు పట్టించుకోలేదు ఈ లిస్ట్లో? ఆయన ఎవరెవరి పేర్లు ప్రకటించిండు తెలుసా? ఇగో చూడండి, రేవంత్ లిస్టు పక్కన పెట్టేశారు. ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీ టికెట్ కోసం సీఎం ప్రతిపాదించిన పేర్లు పట్టించుకుని హైకమాండ్ వేం నరేందర్ రెడ్డి, ఫహీం ఖురేషి, పటేల్ రమేష్ రెడ్డి కోసం తీవ్ర ప్రయత్నాలు చేసిండు. రేవంత్ కోటరీలో సామా రామ్మోహన్ రెడ్డి కూడా ఆశలు పెట్టుకున్నాడు. రేవంత్ సూచించిన వారిని లైట్ తీసుకున్నటువంటి హైకమాండ్ అసలు కొంచెం కూడా పట్టించుకోలేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కొద్దిగా అంటే కొద్దిగా కూడా పట్టించుకోలేదు. ముఖ్యమంత్రికి ఇవ్వాల్సినటువంటి ఇంపార్టెన్స్ కూడా ఇవ్వలేదు. మొన్న ఇచ్చిర్రు కార్పొరేషన్ చైర్మన్లు ఏవైతే ఉన్నాయో నామినేటెడ్ పోస్టులు, ఆడ కొద్దిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది సలహాలు సూచనలు తీసుకున్నారు. మంత్రులకు సంబంధించిన దాంట్లో తీసుకున్నారు. ఎమ్మెల్సీలు కూడా ఇక ఎమ్మెల్సీలు కూడా ఈ పదిహేను నెలలు అసలు నువ్వేం చేసినావు, నీ సంసారం ఎట్లున్నది అది చూసుకోని చెప్పేసి చెప్పినట్టే ఉన్నది ఇక డైరెక్ట్గా. ఈడ ముఖ్యమంత్రి కావచ్చు కాక కానీ ఆడేముండదు. ఇక ఢిల్లీలో సీదా అనూహ్యంగా మాత్రానికి పేర్లు ప్రకటించిండ్రు. రేవంత్ రెడ్డి గారి పేర్లు పక్కగా పెట్టేసిండ్రు. వేం నరేందర్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మంత్రి నీళ్ల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఈడ పోతే నామినేటెడ్ పోస్టులు ముప్పై రెండు ఇస్తే ఇరవై ఐదు మంది రెడ్డిలే. మళ్ళీ ఇక్కడ వేం నరేందర్ రెడ్డి. ఏంది ఇది?
మరి ఇక తీన్మార్ మల్లన్నను ఎందుకు తప్పు పట్టాలి చెప్పు? తీన్మార్ మల్లన్నను తప్పు పట్టాల్సిన అవసరం ఇలా ఉందా? కాంగ్రెస్ అంటే రెడ్డిల పార్టీ అన్నట్టు తీసుకపోతే సామాజిక న్యాయం పాటించారు congressparty పెద్దలు. ఢిల్లీలో ఉన్న పెద్దలు పర్ఫెక్ట్ గా పనిచేస్తారు వాళ్ళు. సోనియా గాంధీ కానీ, మల్లికార్జున ఖర్గే కానీ, రాహుల్ గాంధీ కానీ వాళ్ళు పర్ఫెక్ట్ గానే ఉంటారు. ఇక్కడ ఈ రాజకీయాలు ఈ రాజకీయాలు చేపట్టి తీసి పక్కకు పడేసిన లిస్టు, ఏ పక్కా పెట్టని చెప్పేసినట్టు సీదా పక్కకు పెట్టి దళితులకి ఎస్సీ ఎస్టీలకు అవకాశం ఇచ్చిర్రు. ఇవాళ ఎస్సీ ఎస్టీలకి అవకాశం ఇచ్చిర్రు. ఇక్కడ ఎస్టీ బిడ్డ శంకర్ నాయక్ ఇచ్చిర్రు, దళిత బిడ్డ మాల సామాజిక వర్గానికి చెందినటువంటి బిడ్డ అద్దంకి దయాకర్కి ఇచ్చిర్రు. ఆ తర్వాత మరి ఈమె కూడా దళితులారా అని చెప్పి చెప్తా ఉంటారు. విజయశాంతి కూడా మరి దళితుల, ఆమె ఏం క్యాస్టో తెలియదు కానీ ఆమె కూడా దళితులు అని చెప్తాడు. సామాజిక న్యాయం congressparty పాటించింది. అంటే ఇప్పుడు అర్థమవుతుంది, రేవంత్ రెడ్డిని పక్కగా పెడితే తప్ప ఆడ సామాజిక న్యాయం జరిగేటటువంటి ప్రసక్తి లేదు. ఆడ బీసీలకు న్యాయం జరగాలన్నా ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరగాలన్నా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయాలు తీసుకు ఆయన పక్కగా పెడితేనే మనం సీదా అక్కడ నుంచి మీనాక్షి నటరాజన్ పంపించింది అందుకే కదా. ఫహీం ఖురేషికి ఇస్తారు. ఎవరండి ఫహీం ఖురేషి? ఎవరు చెప్పుర్రి? ఏ పార్టీ ఎప్పుడు congressparty టవల్ మూసిండా ఫహీం ఖురేషి? ఈ ఫహీం ఖురేషి ఇక్కడ కనపడుతున్నారు చూడండి. రేవంత్ రెడ్డి గారితో కలిసి దందాలు సెటిల్మెంట్ చేసినటువంటి ఫహీం ఖురేషికి ఎమ్మెల్సీ సీట్ ఇస్తారు. అంటే సుదీర్ఘకాలం పాటు congressparty కోసం కష్టపడ్డోళ్ళు పోయిర్రా? వేం నరేందర్ రెడ్డికి ఇవ్వాలా సీటు? ఎంతమందికి రెడ్డిలకి ఇవ్వాలి సీటు? ఇగో ఇది కథ సార్ది మొత్తం లిస్ట్ పక్కన పెట్టేసి నిన్న ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిర్రు. బరాబర్ సామాజిక న్యాయం జరిగింది ఇది. అందుకే వ్యక్తుల వల్ల కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు వస్తా ఉన్నది. ఈడ కొద్దిగా ఇంటర్నల్ రాజకీయాలు వేరే జరుగుతా ఉన్నాయని చెప్పి అధిష్టానం అయిపోయి నడవదు. ఇక రేవంత్ రెడ్డి గారిది నడవదు. అవసరమైతే ఆయన స్థానంలో వేరే వాళ్ళని కూడా తీసుకొచ్చేటటువంటి ప్రయత్నాలు కూడా జరిగితే జరగవచ్చు. కానీ క్లియర్గా అయితే ఎందుకంటే ఓ చెప్పేసి వేం నరేందర్ రెడ్డి గారు ఎమ్మెల్సీ అయిపోతుండ్రు అయిపోతుండ్రు అంటే ఇవాళ ఏమైంది లిస్ట్ ఏడ ఏడికెళ్ళి బయటపడ్డది, ఏడికెళ్ళి బయటపడ్డది. సో సామాజిక న్యాయం అయితే జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అసలు కనీసం ఆయన ప్రతిపాదించిన పేర్లు కూడా ఆలోచన కూడా చేయలేనేది క్లియర్గా ఇక్కడ కనపడతా ఉన్నది.